అందరూ బాగున్నారండి. ఈరోజు నేను చేసే చట్నీ చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో చట్నీ వేసుకొని కాస్త నెయ్యి పోసుకొని మెండుగా కలుపుకొని తినండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇది దొండకాయ చట్నీ అన్నమాట. ఈరోజు నేను ఈ చట్నీ చేయటం కోసం దొండకాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఒక్క టమాటా, ఉప్పు, ఎల్లిపాయలు, చింతపండు, కాస్త జీలకర్ర కూడా తీసుకుంటున్నానండి. ఇవి పచ్చిమిరపకాయలు పొడవు ఉన్నాయని సగానికి కట్ చేశానన్నమాట. అలాగే దొండకాయలు కూడా సన్నగా కట్ చేసుకుంటున్నాను. చాలా బాగున్నాయండి, పచ్చిగా ఉన్నాయి దొండకాయలు. ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీలో ఆయిల్ పోసాను. ఆయిల్ వేడైన తర్వాత ఈ ముక్కలన్నీ వేసి మాడకుండా అయితే కలుపుతున్నానండి. ఇలా మాడకుండా కొంచెం మంట తగ్గించుకొని లేట్ అయినా కూడా వేయించుకుంటే బాగుంటుందన్నమాట పచ్చడి. ఇప్పుడు ఈ టమాటా ఇలా 4 చీలికలుగా చేశాను. తొడిని దగ్గర మందంగా ఉండదైతే తీసేసానండి. ఇలా పెట్టేసి దాని చుట్టూ ఈ ముక్కలన్నీ పెట్టి మూత పెట్టేస్తే బాగా మగ్గుతుందన్నమాట. చూసారా, సగం అయితే ఏగినాయండి, ఇంకొంచెం అయితే ఏగాల్సి ఉంటుంది. ముక్కలు సన్నగా కోసి వేసామనుకోండి టమాటా ముక్కలు, ఆ నీరు మొత్తం బాండీకి అంటుకొని నల్లంగా మాడుతుందన్నమాట. నేనైతే ఇలా చేశానన్నమాట. మీరు కూడా వేయించేటప్పుడు అలాగే చేయండి. కాస్త అయితే పచ్చి కొబ్బరి ముక్కలు వేసానండి. ఇవి ఎల్లిపాయలు చితక్కొట్టానమాట, కొంచెం చితిపి వేశాను. ఎందుకంటే ఈరోజు నేను ఈ చట్నీ మిక్సీలో వేస్తున్నానండి. కొబ్బరి ముక్కలు కూడా కొంచెం నూరానమాట, మళ్ళీ మిక్సీలో నలుగుతాయో లేదోనని ఇలా నూరి ఇప్పుడు మిక్సీ జార్లో వేస్తున్నాను. పచ్చళ్ళు ఎప్పుడు నేను రోడ్లో నూరుతానండి. ఈ పచ్చళ్ళలో జీలకర్ర, చింతపండు, కొత్తిమీర, ఉప్పు కూడా వేయండి. చక్కగా మిక్సీ పట్టుకోండి. కొంచెం కచ్చా పచ్చాగా పడితే చట్నీ బాగుంటుందన్నమాట. ఇప్పుడు బీపీ ఉన్నవాళ్ళు చట్నీలు తినకండి, ఉప్పు అసలు మానేసేయండి అంటారండి. ఉప్పు మానద్దండి, కొంచెం తగ్గించుకుంటా అలవాటు చేసుకోండి. ఇలాంటి పచ్చళ్ళు నూరుకొని చక్కగా నెయ్యి కూడా వాడుకోండి, ఇబ్బంది ఏం లేదు. మెయిన్ బీపీ రావటానికి కారణం టెన్షను, ఆలోచన, టయానికి తినకపోవడం వల్లే బీపీలు వస్తుందంటండి డాక్టర్ గారు చెప్పారు. ఆలోచనకి దూరంగా ఉంటే తప్ప బీపీ కంట్రోల్ అవ్వదండి మీకు అని చెప్పి గట్టిగా అయితే చెప్పారు, అందుకే చెప్తున్నా.